Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారు వారి ధర్మపత్ని అయినటువంటి శుభకోటిరత్నం గారు, రెడ్డిపాలెం గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి.
ఈ పైప్ లైన్ ఏందన్నా?
ఏ ఊళ్ళో చేసే చేస్తే రాట్లా వచ్చి మనం వాడు చూస్తున్నాను నేను.
శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారు వారి ధర్మపత్ని శుభ కోటిరత్నం గారు, రెడ్డిపాలెం గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదండి. Thank you.